ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామమున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి యేసు క్రీస్తు ప్రభు యొక్క జననాన్ని గూర్చి సర్వలోకమంతా ఎంతో గొప్ప ఆర్భాటముతో సంతోషముతో ఉత్సహించుచు ప్రభు యొక్క జననాన్ని జ్ఞాపకం చేసుకుంటూ వారు ఆనందించుచు ఉన్న దినములలో ఉన్నాం. అయితే ఈ యొక్క దినములలో మనము నేర్చుకోవాల్సిన అనేకమైన లేఖనాలు ఏమి ఇమిడి ఉన్నాయి అన్న సంగతిని మనము జ్ఞాపకం చేసుకుంటూ ధ్యానం చేయడానికి ప్రభువు మనకిచ్చిన ఈ తరుణము ఎంతో గొప్పది, విలువైంది. కాబట్టి ఆ మహా గొప్ప దేవుని గూర్చి మనము జ్ఞానము కలిగి ఉండుట, ఆయన గూర్చి ఎరుగుట, లేఖనాల్ని పరిశోధించుట అనేది మనకు ప్రభు ఇచ్చిన ఈ గొప్ప భాగ్యము, ధన్యత. అందువల్ల మనము ఈ ఉదయకాలమందు దేవుని యొక్క లేఖనాల్ని, జన్మదినాన్ని గూర్చిన అంశమును ధ్యానం చేద్దాం. జీవజల ఊటలు by Doctor Swapna online Ministries నుంచి వెలువడుతున్న ఈ యొక్క వాక్య ధ్యానము మన జీవితములకు ప్రభు ఆశీర్వాదకరంగా ఉంచునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, యేసుక్రీస్తు ప్రభుని గూర్చి అనేకమైన లేఖనాలు పూర్వకాలం నుండే ప్రబోధించుచూ ఉన్నాయి. దేవుని యొక్క స్వరము ద్వారా, ప్రవక్తల ద్వారా, పరిశుద్ధాత్మ యొక్క ప్రేరితులై దేవుని యొక్క లేఖనాల్ని లిఖించి ఉన్నారు. అది మనము అర్థం చేసుకున్నాం. కాబట్టి ఈ యొక్క ఉదయకాల సమయమందు గొప్ప ప్రవక్త అయిన యెషయా కూడా ప్రవచించిన విషయాన్ని మనం ధ్యానం చేద్దాం. యెషయా గ్రంథము తొమ్మిదో అధ్యాయంలో కొన్ని అద్భుతమైన విషయాలు లిఖించబడి ఉన్నాయి. మొదటి వచనములో, ఆయనను వేదన పొందిన దేశము మీద యెరూషలేము వేదన చెంది ఉండింది, ఇప్పుడు ఇంకా వేదన చెందుతూ ఉన్నది. ఆ దేశం మీద మబ్బు నిలువలేదు, అనగా